Okay, ready, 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 sir. Okay. Okay, sir.
అందుకే ఏమైనా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉందా?
ప్రత్యేకంగా ఏం లేదన్నా, ప్రత్యేకం ఏం లేదు. అందరూ అభిమానులందరూ చేయాలనుకున్నారు, చేస్తున్నాం. రాబో రోజుల్లో మేము ఇలాగే అందరం కలిసికట్టుగా ముందుకు సాగాలని అనుకుంటున్నాం.
అంటే ఇన్ఛార్జ్ పదవి ఏమైనా వస్తుందని ఆశిస్తున్నారా?
భగవేచ్చన జగన్మోహన్ రెడ్డి గారి సలవ, ఆయన అనుకుంటే ఏదైనా చేయొచ్చు, చేయకపోవచ్చు.
అంటే ఇప్పటికే ఏమైనా మీకు ఏమైనా అట్లా గ్రీన్ సిగ్నల్ వచ్చిందా?
లేదు, అట్లాంటిది ఏం లేదు, అట్లాంటిది ఏమీ లేదు, అట్లాంటిది ఏమీ లేదు. అందరం కలిసి మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి చేద్దాం, ఘనంగా చేసుకుందామని అన్నారు కాబట్టి వాళ్ళు అరేంజ్ చేసి చేయడం జరిగింది. అంతే తప్ప ఇదేం కాదు, ముందుకు పోతాం ఖచ్చితంగా.
అంటే మీకు ఇన్ఛార్జ్ పదవి వస్తుంది, ఇప్పటికే ట్రోల్ అవుతా ఉంది కాన్స్టిట్యున్సీలో.
అది ఎవరు చేస్తున్నారు మనమైతే చెప్పిందేం కాదన్న, ఎవరు చేస్తున్నారో తెలియదు. అది కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ అండగా ఉండి ఎల్లవేళలా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కోసం, మా పార్టీ కోసం ఎల్లవేళలా కృషి చేసేవాడిని. పదవి వచ్చినా రాకపోయినా పదవితో ఏ రోజు సంబంధం లేకుండా ఎవరికి టికెట్ ఇచ్చినా ఎట్లా ఉన్నా కూడా నేను ముందుకు పోయే వ్యక్తిని. ఏ రోజు కూడా కాంట్రవర్సీ లేకోకుండా, పార్టీకి చిన్న కుదుపు కూడా లేకుండా, చిన్న వెన్నుపోట్లు అట్లాంటివి ఏమీ లేకుండా సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ఎవరికి ఇచ్చినా పనిచేసిన వాడిని. రేపొద్దున్నే భగవంతుడి ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి కోసం ఎల్లవేళలా ఆయన వెన్నుంటి మేము నడవాలని మేమందరం నిశ్చయించుకున్నాం. Thank you.